Good evening D S C aspirants. ముఖ్యంగా ఎస్ఏ సోషల్ ప్రిపేర్ అవుతున్నారు చూడండి, ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ చూడండి, చాలా యూజ్ఫుల్. ఇది మన తెలంగాణకి ఏపీకి రెండింటికి సంబంధించింది. ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం టెన్త్ క్లాస్ పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం మధ్య అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, బిట్స్ రావడానికి అవకాశం ఉందని చెప్పి టెన్త్ క్లాస్ లెసన్ థర్టీన్ నుంచి ఇది ఫస్ట్ పార్ట్ అనమాట. సెకండ్ పార్ట్ నెక్స్ట్ వీడియో చేస్తాను, కంపల్సరీ చేస్తాను. నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ జస్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి. యా ఫిఫ్టీ బిట్స్ కాదు, fifty into ten five hundred bits వస్తాయన్నమాట. ఓకేనా? చూడండి, డైరెక్ట్గా tenth text book line to line మీకైతే బిట్స్ చేశాను. ఇరవయో శతాబ్ద ఆరంభంలో ప్రపంచ జనాభా నూట అరవై కోట్లు. ప్రపంచ జనాభా నూట అరవై కోట్లు. క్యాల్కులేషన్స్ అంటే ఇది old text book tenth two thousand twenty three text book అయితే నాకు దొరకలేదు. ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్న క్యాల్కులేషన్స్ మారవు, ఎందుకంటే హిస్టరీ కదా. సో అక్కడ నూట అరవై కోట్లు ఉంది కాబట్టి నేను అలా చెప్తున్నా. కొంతమంది మీరు సరిగ్గా చూసి చెప్పండి మేడం, రాంగ్ చెప్తున్నారు అది ఇది అంటున్నారు. నేనైతే రాంగ్, నేను ఎందుకు చెప్తాను రాంగ్ అయితే చెప్పను కదా, ఉన్నది టెక్స్ట్ బుక్లో ఉన్నదే నేను చెప్తున్నాను. ఓకేనా? ప్లీజ్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నెక్స్ట్, పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశం బ్రిటన్. పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశం బ్రిటన్. నెక్స్ట్, ఇరవయో శతాబ్దాన్ని తీవ్ర సంచలనాల సంచలనాల యుగంగా పేర్కొంది ఎవరంటే Eric Hobsbawm Hobsbawm sorry Eric Hobsbawm. Okay, టెక్స్ట్లో అలాగుంది హబ్స్ బామ్. చూడండి మీకు చూపిస్తున్నాను, ఎరిక్ హబ్స్బామ్. ఓకేనా? ఇరవై శతాబ్దాన్ని తీవ్ర సంచలనాల ఓకే సంచలనాల సంచలనాల యుగంగా పేర్కొన్నారు. అంతర్జాతీయ మహిళల ఓటు హక్కు ఉద్యమం ఉద్యమ సంస్థ లోగో ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల పద్నాలుగు. ఇక్కడ చూడండి లోగో ఉంది కదా, ఇది లోగో అనమాట. ఇది నోట్స్లో అయితే వేయలేను కదా, అందుకనే నేను ఇయర్ పంతొమ్మిది వందల పద్నాలుగు. ఓకేనా? ఇక్కడ చూడండి నూట అరవై కోట్లు టెక్స్ట్లో ఉన్నదే మీకు చూపిస్తున్నా. నెక్స్ట్, ప్రపంచ యుద్ధాలు కొన్ని ప్రతికూలమైన వాస్తవాలు. ప్రపంచ ఆధిపత్యం కోసం విడిపోయిన పారిశ్రామిక దేశాలు, అంటే ప్రపంచంలో ఎవరికి వాళ్ళు తన ఆధిపత్యాన్ని చూపించుకోవాలని కొన్ని దేశాలు ప్రయత్నించిన, ముఖ్యంగా ఆరు దేశాలు ఆస్ట్రియా, హంగరీ హంగరీ జర్మనీ, ఇది ఒక గ్రూపు, ఇది ఒక కూటమి అనమాట. నెక్స్ట్ బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా, ఇవి కేంద్ర రాజ్యాలు అంటారు, ఇవే ఇవేమో మిత్ర రాజ్యాలు అంటారు. కేంద్ర రాజ్యాలను అక్షరాజ్యాలు అని కూడా అంటారు. ఓకే, మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది పంతొమ్మిది వందల పద్నాలుగు.
పంతొమ్మిది వందల పద్దెనిమిది బ్రిటన్ ఫ్రాన్స్ల బ్రిటన్ ఫ్రాన్స్ల గెలుపు. నెక్స్ట్ వర్సైల్స్ ఒప్పందం జరిగిందనమాట. జర్మనీ దాని మిత్రదేశాల ఓటమితో ప్రపంచ యుద్ధం ముగిసింది. ఇక్కడ మిత్రదేశాలంటే జర్మనీతో ఉన్న మిత్రదేశాలు, ఓకేనా. నెక్స్ట్ మరణాలు, విధ్వంసం. మొదటి ప్రపంచ యుద్ధంలో కోటి మంది పైగా చనిపోయారు. నెక్స్ట్ బ్రిటన్ తరపు పోరాడిన భారతీయ సైనికులు అంటే చనిపోయిన వారు ఎంతమంది అంటే డెబ్బై ఐదు వేల మంది. ఎప్పుడు? మొదటి ప్రపంచ యుద్ధంలో. రెండవ ప్రపంచ యుద్ధంలో చూడండి, ఇదే బిట్ తర్వాత రిపీట్ అవుద్ది. టూ పాయింట్ టూ ఒక చోట టూ పాయింట్ టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ వరకు అన్నారు. మళ్ళీ లాస్ట్ ఇదే టెక్స్ట్ బుక్లో టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ అన్నారు. ఏదైనా కరెక్ట్ అవుద్ది. ఓకే, జర్మనీ హోలోకాస్ట్లో చనిపోయిన అంటే గ్యాస్ ఛాంబర్స్లో అనమాట. ఎంతమంది అంటే అరవై లక్షల యూదుల్ని చంపేశారు. జపాన్లో నాగసాకి, హిరోషిమాలపై అమెరికా వేసిన అణుబాంబు వల్ల చనిపోయిన పౌరులు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల నలభై ఆరు వేల మంది. లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల నలభై ఆరు వేల మంది చనిపోయారు. ఈ అణుబాంబు వల్ల వచ్చిన సమస్యలు, ఏ సమస్యలు అంటే రోగాలు అనమాట, లుకేమియా, క్యాన్సర్ అని. ఇప్పటికీ అక్కడ పుట్టే వాళ్ళలో చాలామంది అవయవ లోపాలతో పుడుతున్నారని అనుకుంటారనమాట. ఇవి దశాబ్దాల పాటు కొనసాగాయి. ఒక నెక్స్ట్ ఇక్కడ చిన్న బాక్స్ అయితే ఇచ్చారు టెక్స్ట్లో. ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం వల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎంతమంది చనిపోయారని క్వశ్చన్ చేశారు. ఒకసారి సెర్చ్ చేసి గూగుల్లో సెర్చ్ చేసి ఆన్సర్ మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎంతమంది ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎంతమంది చనిపోయారు. అధి అధికార కేంద్రాలు ఇక్కడ మనం రెండు కూటములు చెప్పుకున్నాం కదా. కేంద్ర రాజ్యాలు అంటే ఇది కాదు, కేంద్ర రాజ్యాలన్నా అక్ష రాజ్యాలన్నా ఒకటే, జర్మనీ, ఆస్ట్రియా, హంగరీ. మిత్ర రాజ్యాలంటే బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా. నెక్స్ట్ అక్షరాజ్యాలు కేంద్ర రాజ్యాల కూటమికి నాయకత్వం వహించింది ఎవరంటే జర్మనీ. మిత్రరాజ్యాల కూటమికి బ్రిటన్, అమెరికా, రష్యాలు నాయకత్వం వహించాయి. అంటే మూడు మూడు దేశాలు నాయకత్వం వహించాయి. రెండు ప్రపంచ యుద్ధాలకు కారణాలు, పోలికలు, తేడాలు చిన్న సబ్ టాపిక్ లాగా ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మొన్న టెట్లో వచ్చింది, నేను రాసిన టెట్లో. మొదటి ప్రపంచ యుద్ధానికి తక్షణ కారణం ఇక్కడ ఫెర్డినాండు టెక్స్ట్ ఇచ్చిన దానిలో ఫెర్డినాండు హత్యాకాండ అని ఇచ్చారు. సేమ్ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల పద్నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన ఆస్ట్రియాకి చెందిన arch duke Franz Ferdinand, Ferdinand అని గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇతను ఒక సెర్బియన్ చేతిలో హత్య గావించాడు. ఒక సెర్బియన్ ఏం చేశాడంటే చంపేశాడు ఇతన్ని. ఇంకా దీంతో సెర్బియాపై ఆస్ట్రియా యుద్ధం ప్రకటించింది. ఎందుకంటే ఇతను ఆస్ట్రియా యువరాజు కాబట్టి సెర్బియా మీద ఆస్ట్రియా యుద్ధం ప్రకటించింది. ఈ సెర్బియాకి ఎవరు మద్దతు ఉన్నారంటే బ్రిటన్, ఫ్రాన్స్, రష్యాలు ఈ మూడు మద్దతు ఉన్నాయి కాబట్టి ఈ సెర్బియా సెర్బియాపై యుద్ధం ప్రకటించగానే ఈ మూడు కలిసినాయి అన్నమాట.
జర్మనీ ఇటలీకి ఏమో ఆస్ట్రియా మద్దతు, ఆస్ట్రియానేమో జర్మనీ ఇటలీ మద్దతు తీసుకుంది. దీంతో మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది. అసలు మా రెండో ప్రపంచ యుద్ధానికి తక్షణ కారణం ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఫస్ట్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఫస్ట్న డాన్జింగ్ రేవుని జర్మనీకి అప్పగించడానికి పోలాండ్ నిరాకరించడం తక్షణ కారణం. డాన్జింగ్ ఓడరేవుని పోలాండ్కి అప్పగించడానికి పోలాండ్ నిరాకరించడం తక్షణ కారణం. పోలాండ్కి బ్రిటన్తో సైనిక ఒప్పందం ఉంది. సైనిక ఒప్పందం ఉండటం వల్ల పోలాండ్ పక్షాన బ్రిటన్ యుద్ధంలోకి దిగింది. ఒక టూ త్రీ టైమ్స్ మీరు చదివారనుకోండి, అది ఒక మన కథగా మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒకసారి చదివి వదిలేస్తే మనకైతే బిట్స్ గుర్తుండవు. సో ఒక టూ are three times చదవండి, చదివితే ఈజీగా గుర్తుండిపోతాయి. నెక్స్ట్ తర్వాత ఫ్రాన్స్ కూడా యుద్ధంలోకి దిగింది. నెక్స్ట్ మొదటి ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణాలు ప్రధాన కారణాలు నాలుగు మూడు కారణాలు ఉన్నాయి. దురహంకార పూరిత జాతీయవాదం, సామ్రాజ్యవాదం, రహస్య ఒప్పందాలు, సైనికవాదం. ఈ రెండు ఒకదానికి సంబంధించింది, రహస్య ఒప్పందాలు, సైనికవాదం. నెక్స్ట్ రెండవ ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణాల్లో అంటే ఈ ఈ మూడు ప్రధాన కారణాలు చెప్పుకున్నాం కదా, వాటితో పాటు మొదటి ప్రపంచ పరిణామాల వల్ల జర్మనీ అసంతృప్తి జర్మనీ అసంతృప్తి పొందడమే కారణం అనమాట. దేనికి? రెండో ప్రపంచ యుద్ధానికి. ఈ కారణాలతో పాటు ఈ కారణం కూడా, జర్మనీ అసంతృప్తి అనేది కూడా ఒక కారణం. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఇటలీలో ఫ్యాసిజం, జర్మనీలో నాజిజం, ఇవి రెండు దురహంకార పూరిత జాతీయవాదాలు జాతీయవాదంగా ఏర్పడ్డాయి. ఏ సంవత్సరం నుంచి అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి. ఓకే, ఇంకా రహస్య ఒప్పందాలు. ఫ్రెండ్స్ రాయడానికి ట్రై చేయండి. ఒక్క హాఫ్ అంటే పెద్ద పెద్దగా రాసుకోకుండా చిన్న చిన్నగా హింట్స్ లాగా రాసుకున్నారనుకోండి, మీకు ఈజీగా గుర్తుంటాయి. ఇలా ఒకసారి చదివేసి వదిలేస్తే మనకైతే కష్టపడకుండా అయితే మన దగ్గరికి ఏది రాదు. అది గుర్తుపెట్టుకొని రాయడానికి ట్రై చేయండి. అసలు టెక్స్ట్ బుక్ ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు, లేని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. రాసుకోవటానికి లైన్ టు లైన్ చదివేయండి. ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ అని కాదు, ప్రతి ప్రతిదీ చదవడానికి ట్రై చేయండి లైన్ టు లైన్. ఒకవేళ లేకపోతే రాయడానికి ట్రై చేయండి. ఓకే, చిన్న లైక్ చేయండి, నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఫ్రాన్స్ని ఒంటరిని చేయాలని బిస్మార్క్ ఏం చేశాడంటే రహస్య ఒప్పందాలు కుదుర్చుకున్నాడు. ఏ సంవత్సరంలో? పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆస్ట్రియాతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇటలీతో పద్దెనిమిది వందల ఎనభై రెండు, అంటే ఒక మూడు సంవత్సరాల తర్వాత. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఏడులో రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్లు మిత్రరాజ్యాల కూటమిగా ఏర్పడినాయి. మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాం, బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా ఇవి మిత్రరాజ్యాలు. ఎప్పుడు కూటమిగా ఏర్పడినాయి అంటే పంతొమ్మిది వందల ఏడులో. భద్రతకు సైనిక శక్తి మంచి మార్గమని, సమస్యల పరిష్కారానికి యుద్ధమే సరైన విధానమని నమ్మటాన్ని సైనికవాదం అంటారు. సైనికవాదం అంటే మన భద్రతకి సైనిక శక్తి అవసరం, సమస్యల పరిష్కారానికి యుద్ధమే సరైన విధానం అని చెప్పడం అనమాట సైనికవాదం. వర్సైల్స్ ఒప్పందం, ఇది చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏర్పడింది. ఇది ఏర్పడిన శాంతి ఒప్పందం. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడిన శాంతి ఒప్పందం ఏదంటే వర్సైల్స్. ఓకే, నెక్స్ట్ ఈ ఒప్పందంలో హాజరైన ప్రతినిధి బృందాలు ముప్పై రెండు దేశాల వాళ్ళు వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ యుద్ధ విజేతలైన ఐదు పెద్ద దేశాలు, దీనిలో ఇంపార్టెంట్ అనమాట దేశాలు America, Britain, France, Italy, Japan. సమావేశంలో పాల్గొన్న దేశాలు. ఆహ్వానించిన దేశాలు అంటే ప్రపంచ యుద్ధాలకి కారణమైన దేశాలు అనమాట. రష్యాతో పాటు జర్మనీ, ఆస్ట్రియా, టర్కీ ఈ దేశాలకి ఆహ్వానం అందలేదు. జర్మనీ వదులుకున్న ప్రాంతాలు పద్దెనిమిది వందల ఎనభైలో ఆఫ్రికాలో వలస ప్రాంతాలు. నెక్స్ట్ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఫ్రాన్స్ నుండి ఆల్వాస్ ఆల్సైస్ అని ఒక చోట ఉంటుంది, ఆల్వాస్ అని టెక్స్ట్లో ఇచ్చాడు, లొరైన్ ప్రాంతాలు. నానాజాతి సమితి చే నానాజాతి సమితిలో చేరటానికి రష్యా, జర్మనీలను ఆహ్వానించలేదు. నానాజాతి సమితిలో చేరటానికి నానాజాతి సమితి ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల ఇరవైలో. అంటే మొదటి ప్రపంచ యుద్ధం అయిన తర్వాత ఏర్పడిన సమితి ఏదంటే పంతొమ్మిది వందల ఇరవైలో నానాజాతి సమితి. చాలా ఇంపార్టెంట్, పంతొమ్మిది వందల ఇరవైలో ఏర్పడింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నానాజాతి సమితిలో సభ్యులు ఎంతమంది ఉన్నారంటే యాభై ఎనిమిది మంది సభ్యులు. నెక్స్ట్ ఐఎల్ఓ అంటే అంతర్జాతీయ కార్మిక సంఘం. ఫస్ట్ నైన్టీన్ నైన్టీన్లో ఏర్పడింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇయర్ అడిగితే మాత్రం నైన్టీన్ నైన్టీన్, మన టెక్స్ట్లో లేదు, నాకు ఐడియా ఉంది. International labour organisation, W H O World Health Organization. Okay, అంటే ఇవి రెండు అంత నానాజాతి సమితి ఏర్పడినప్పుడు ఏర్పడినాయి అనమాట. రష్యాలో కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడింది ఏ విప్లవం ఏ ఏ విప్లవం వల్ల అంటే పంతొమ్మిది వందల పదిహేడు రష్యా విప్లవం. యుఎస్ఎస్ఆర్గా ఏర్పడింది సోవియట్ సోషలిస్ట్ రష్యా ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. నెక్స్ట్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఆగస్టు ఇరవై మూడు, కొన్ని చోట్ల ఆగస్టు ట్వంటీ సెకండ్ కూడా అని ఇచ్చాడు, కొన్ని చోట్ల అయితే ట్వంటీ ఫోర్త్ అని ఇచ్చాడు. కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఇయర్ ఇదే. జర్మనీ రష్యా పరస్పరం దండెత్తకుండా ఉండటానికి అంటే ఈ దురాక్రమణ చేసుకోకూడదు అనమాట. ఒకటి ఒకటి ఒకదాని మీద ఒకటి. ఏ రెండు దేశాలు ఒప్పందం చేసుకున్నాయంటే జర్మనీ, రష్యా. ఇది ఎక్కడా లేదు, నేను ఎక్కడో సెర్చ్ చేశాను.
మొలోటోవ్ రిబ్బన్ ట్రాప్ ఒప్పందం అంటారు ఈ ఒప్పందాన్ని. గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చిందంతే. జస్ట్ ఈ రహస్య ఒప్పందాన్ని చేసుకున్నాయన్నమాట. పంతొమ్మిది వందల నలభై రెండులో హిట్లర్ రష్యాపై దండెత్తడానికి నిర్ణయించుకున్నాడు. అదే సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల నలభై రెండులో జర్మనీ మిత్రదేశమైన జపాన్ అమెరికాపై దాడి చేసింది. ఓకే, దాంతో జర్మనీకి వ్యతిరేకంగా అమెరికా రష్యా భాగస్వాములైనవి, అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ చేసినాయి అనమాట. జర్మనీ సామ్రాజ్యంలో కలుపుకున్న ఆక్రమిత ప్రాంతాలు చూడండి, నైన్టీన్ ఫార్టీలో హంగరీ, నైన్టీన్ ఫార్టీలో రుమేనియా, ఫార్టీ వన్ మా మార్చిలో బల్గేరియా, ఏప్రిల్లో యుగోస్లేవియా ఇలా ఇచ్చాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో ఎంతమంది చనిపోయారంటే ఇక్కడ చూడండి, టూ రెండు కోట్ల నుంచి రెండు పాయింట్ ఐదు కోట్ల మంది చనిపోయారని. మనం ముందు టూ పాయింట్ టూ అని చదువుకున్నాం కదా, ఏదైనా ఒకటే అవుతుంది. జర్మనీ వంటి దేశాలు రాచరికం నుండి వైమర్ గణతంత్రంగా ఏర్పడ్డాయి. ఈ ఈ వైమర్ గణతంత్రం ఎన్ని సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ముప్పై మూడు వరకు అని చెప్పుకోవచ్చు. ఇది టెక్స్ట్లో లేదు, నేను చెప్తాను చూడండి. నెక్స్ట్, టర్కీలో ఒట్టోమన్ సామ్రాజ్య స్థానంలో ప్రజాస్వామ్య లౌకిక ప్రభుత్వం ఏర్పడింది. టర్కీలో ఒట్టోమన్ సామ్రాజ్య స్థానంలో అనమాట. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడింది అంటే ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్, ఐక్యరాజ్య సమితి ఏర్పడింది నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో. ఓకే, ఇవి నాలుగు ప్రధాన కా ప్రధాన కారణాల వల్ల ఏర్పడింది, ప్రధాన కారణాలతో ఏర్పడింది. శాంతిని నెలకొల్పడం ప్రధాన లక్ష్యం అనమాట. మానవ హక్కుల్ని కాపాడటం, అంతర్జాతీయ చట్టాలను గౌరవించడం, సామాజిక ప్రగతిని ప్రోత్సహించడం, బ్రిటన్ ప్రోత్సహించడం, ఈ నాలుగు లక్ష్యాలు అనమాట. ఐక్యరాజ్య సమితి లక్ష్యాలు ఏంటంటే ఈ నాలుగు లక్ష్యాలు. నెక్స్ట్ ఫిఫ్త్ బిట్, బ్రిటిష్ మహిళలకు ఓటు హక్కు కల్పించిన సంవత్సరం పంతొమ్మిది వందల పద్దెనిమిది. చాలా important. Eighteen nineteen nineteen eighteen చూడండి, ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. నైన్టీన్ ఎయిటీన్, వన్ ఎయిట్ కలిస్తే నైన్ అనమాట. ఓకే, ఇక్కడ మీకు ఒక బుక్ చూపిస్తాను. ఈ బుక్లో మీకు తమ్నైల్స్ చేశాను కదా, చూడండి. ఇక్కడ మనకి ఆటం బాంబ్ వేశారు కదా నైన్టీన్ ఫార్టీ టూలో, ఆటం బాంబ్ లిటిల్ బాయ్ అనమాట. August sixth nineteen forty five, exposing uranium to beam of neutrons, world war టూలో ఉపయోగించిన bomb, atomic weapons dropped in Hiroshima, Japan మీద. Next encyclopedia book, Hitler at the age of thirty four.
Depression twenty nine, next revolution in China. ఈ బుక్లో కొన్ని బాగున్నాయి, జస్ట్ ఊరికనే మీకు చూపిస్తున్నాను అంతే. కోల్డ్ వారు కొన్ని అంటే దీనిలో ఇయర్స్ కూడా నేను కొన్ని గ్యాదర్ చేస్తున్నాను, అంటే మనకి లేని ఏమైనా తెలుస్తాయనే ఉద్దేశంతో. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నచ్చి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి మొత్తం బిట్స్ కవర్ చేసే నెక్స్ట్ ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం పార్ట్ టూ ఉంది కదా, నెక్స్ట్ వీడియోలో అయితే నేను చేస్తాను. షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. Thank you friends, thank you.